డబ్బులు ఇవ్వకపోవడం. ఇంకో మన ఎమ్మెల్యేగా స్టార్ట్ చేసిన పని రోడ్డు పైన. మరి ఇదంతా మన వీళ్ళు ప్రెస్ వాళ్ళు మనం ఏమంటాం, మేధావులు అంటాం కదా, అంటే నన్ను మేధావులు కదా మీరు కాదా? నేనైతే మేధావులు అంటాను. మన మీద ఏమైనా రాస్తారు, వాళ్ళు తప్పు చేసినారు రాయడానికి దమ్ములు దీనికి. ఇవాళ ఈ రోడ్డు వెడల్పు చేస్తారు. నా టైంలో చేద్దాం అనుకున్నాం, అన్నీ రెడీ చేసాం, 100 అడుగులు చేద్దాం అనుకున్నాం. ఈ లోపు కొంతమంది వచ్చారు ఎలాగన్నారు అలాగన్నారు, మొత్తం మీద ఎలక్షన్లు వచ్చారు, జరిగిపోయింది, అయిపోయింది. ఇప్పుడు వచ్చాడు, ఆఖరి 2 నిమిషాలు స్టార్ట్ చేశాడు. 4.5 సంవత్సరాలు టైం లేదు చేయడానికి. చేసి నూకాలమ్మ జంక్షన్ నుంచి కలెక్టర్ ఆఫీస్ ఆర్టీఓ జంక్షన్ వరకు 100 అడుగులట, అక్కడి నుంచి 80 అడుగులట. ఏ ఇక్కడ మొత్తం కొడితే 100 అడుగులు కొట్టాలా, లేకపోతే మొత్తం 90 కొట్టాలా? ఇక్కడ అక్కడ వరకు 100 అడుగులు ఏంటి, మీరు అక్కడి నుంచి 90 ఏంటి, మర్మం ఏంటి? ఏనా ఏముందా? ఎందుకు లేకపోతే మొత్తం కొట్టు, లేకపోతే మొత్తం 90 చేయి. అంతేగాని ఇక్కడేమో ఒక న్యాయం అక్కడ న్యాయం అంటే ఇది. అదే నేనైతే అయ్యాను పోతే ఎంత రాత్రే మీరు ఇంత పొడుగు రాత్రే న్యాయం ఇది. ఇది ఓల్డ్ సిటీ, ఇది చిన్నది ఇప్పుడు కాదు. అది నర్సీపట్నం అంటే పాత ఊరు. మున్సిపల్ పంచాయతీ నుంచి మున్సిపాలిటీ అయింది. మున్సిపాలిటీ కార్మికులకు ఉన్న విలువ వేరు ఉంటుంది. ఈవేళ ఇన్ని రోజులు 15 రోజులు బట్టి నేను తుని వెళ్ళాను. నేను చంద్రబాబుకి తుని వస్తున్నారంటే ఏర్పాటు చూడడానికి వెళ్ళి మధ్యాహ్నం వెళ్ళాను. ఎక్కడ చూస్తే అక్కడ చెత్త. నర్సీపట్నం.